Bigg Boss season ఎయిట్లో ఫస్ట్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన యాస్మి గౌడ గురించి మీకు తెలుసా? ఆమె ముకుంద మురారి సీరియల్లో నటించి మెప్పించింది. ఈమె కర్ణాటకలోని ఆగస్టు ముప్పయో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించింది. ఈమె కాలేజీ రోజుల్లో మోడలింగ్ మొదలుపెట్టింది. ఒకరోజు సరదాగా తన ఫ్రెండ్స్తో విద్యా వినాయక సీరియల్ ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యి అలా కన్నడలో పలు సీరియళ్ళు నటించింది. తెలుగులో స్వాతి చినుకులు, త్రినయనిలో చిన్న క్యారెక్టర్స్ అయితే ప్లే చేసింది. తర్వాత కృష్ణ ముకుంద మురారిలో హీరోయిన్గా నెగిటివ్ రోల్ చేసింది. మొదట్లో తెలుగు రాకపోవడం వలన ఇంగ్లీషు, కన్నడ భాషల్లో మాట్లాడేది. తర్వాత ఆరు నెలల్లోనే తెలుగు నేర్చుకుంది. కన్నడలోని ఒక చిత్రంలో కూడా నటిస్తుంది. ఈమె నాన్నగారు మొదట్లో నటించడానికి ఇష్టం లేకపోయినా ఇప్పుడు తనను బాగా ప్రోత్సహిస్తున్నారని తెలిపింది. బిగ్ బాస్లో ఎలా ఆడుతుందో మరి చూద్దాం.